ఈరోజు ఒక మంచి స్పెషల్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి, అదే prawns curry. ఈ prawns curry taste మాత్రం సూపర్గా ఉంటుంది. హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు మనం పచ్చి రొయ్యల కర్రీ అయితే చేసి చూపిస్తున్నానండి. రైస్లోకి రోటీస్లోకి సూపర్ కాంబినేషన్. డెఫినెట్గా వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా కడాయిలోకి పచ్చి రొయ్యలు తీసుకోవాలండి. నేను ఒక మూడు నాలుగు సార్లు కడిగిన కొద్దిగా ఉప్పు పసుపు వేసి నీట్గా వాష్ చేసుకొని తర్వాత ఇలా కడాయిలోకి తీసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొద్ది నీసు వాసన వస్తుంది కదా, నీసు వాసన పోయేంత వరకు ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తుంటే వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్ పోయే వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా దగ్గరకైతే అయిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది అండి మనకు ప్రాన్స్ అయితే. ఇలా అయిపోయాక పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ ఒక కడాయిలోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా మిరియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఈ మసాలా అప్పటికప్పుడు పట్టి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ అందులోకి ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలండి. వేసుకున్నాక ఒక మూడు మీడియం సైజు ఉన్న ఆనియన్స్, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. ఇలా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా కొద్దిగా కలర్ మారాక ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్నాక రెండు మీడియం సైజు ఉన్న టమాటాలు మిక్సీ పట్టుకొని వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు మిక్సీ పట్టొద్దు అనుకుంటే సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక కొద్దిగా ఆయిల్ పైకి వచ్చాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ అలా కారం వేసుకోవాలి. ఒక రెండు స్పూన్స్ దాకా ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి వేసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఒక రెండు నిమిషాలు అయితే కలుపుకోవాలండి. ఇలా టమాటా నుంచి ఆయిల్ పైకి వచ్చే వరకు కలుపుకొని రొయ్యలు అయితే పక్కకు పెట్టుకున్న రొయ్యలు వేసేసుకోవాలి. ఇలా రొయ్యలు వేసుకున్నాక లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల వరకు కలుపుకోవాలి. మీకు ఇక్కడ కారం ఇంకా కావాలన్నా ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోవచ్చండి. వేసుకొని ఇలా కలుపుకొని ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకొని మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుందాం. రొయ్యలు అయితే తొందరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇలా ఉడికేటప్పుడు ఇందులోకి లాస్ట్కి గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా కొద్దిగా వేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఆయిల్ కొద్దిగా పైకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికినిద్దాం.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా అయితే ఉడకాలి. గ్రేవీ మరీ పలసగా ఉండకుండా కొద్దిగా చిక్కగా ఉండేటట్టు చూసుకోండి, బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. అంతే అండి, ఎంతో tasty prawns curry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి అస్సలు. ఓకే అండి, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. బాయ్.